నీకు హక్కులు ఏదైనా వసూలు చేయకూడదు ఇలా తీసుకోకూడదు డిపాజిట్లు నువ్వు దాన్ని కంపెనీ చేయి కార్పొరేట్ బాడీ చేసుకో రిజర్వ్ రిజర్వ్ బ్యాంక్ దగ్గర రిజిస్టర్ చేసుకో ఎన్ని వసూలు చేసుకోవచ్చు కానీ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు చూస్తుంటారు ఎవరి దగ్గర తీసుకున్నాడు ఎంత ఇస్తున్నాడు వడ్డీ కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అలాగే కోఆపరేటివ్ బ్యాంకులు అన్నీ ముంచేశారు మీకు గుర్తుంది కదా కోఆపరేటివ్ బ్యాంకులకు సంబంధించినటువంటి డైరెక్టర్లు గిరెక్టర్లు జైలుకి పోయారు ఏంట్రా అంటే పేపర్లో పెద్దది ఈనాడు పేపర్లోనే వచ్చేవి అయిపోయింది రేపు మూసేస్తున్నారు ఎల్లుండి మూసేస్తున్నారు డబ్బులు క్లోజ్ అయిపోయి వేరే డైరెక్టర్ గారు ఎక్కడో వెళ్ళిపోయాడు థాయిలాండ్లో ఎవరో ఆడాలతో తిరుగుతున్నాడు లేకపోతే ఎక్కడో తాగేసి పడిపోయాడు ఓ తెగరాసేసి మొత్తం అందరినీ తీసుకెళ్ళి లోపల మూసేసి మూసేయమే కోఆపరేటివ్ బ్యాంకులు మొత్తం మూయించి పారేశారు మరి ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఏమి ఆయన డబ్బులు తినేస్తాడని కానీ పారిపోతాడని కానీ ఇంకోటి కానీ ఎప్పుడు అన్నా ఇది చేస్తుండ్రు చట్ట విరుద్ధం అన్నానంతే నా మీద యాభై లక్షలకేశారు ఈవేళ రామోజీరావు గారు తప్పు నీకు ఎవడో కనపడ్డా అని నన్ను అడుగుతున్నటువంటి పెద్ద మనుషులు నేను అడుగుతున్నాను రామోజీరావు గారు నా మీద యాభై లక్షలకు దావా వేస్తా దావాలో ఏమి రాశాడంటే అది ఆయన రాజాజీ గారని ఒక ఆయన చేత వేయించాడు మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీ తరఫున ఏమని వేసారు అందులో ఎవ ఉన్న వెళ్ళారనుకుమారు ఎవడో రామోజీరావు ఉన్నవాడు ఏదో తప్పు చేస్తే మా మార్గదర్శి చిట్స్ మీద వస్తావా అనుభవం మా మీద ఆరోపణలు చేస్తావా ఏంటి రామోజీరావుకి మార్గదర్శి చిట్స్కి సంబంధం అతనికి మాకు ఏ సంబంధం లేదు అతను కూడా ఏదో చేశాడని నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని తిట్నావు యాభై లక్షలు కట్టమని చెప్పి నాకు నోటీస్ ఇచ్చాడు ఒక్కడన్నా ఇదేంటే రామోజీరావు మార్గదర్శి చిట్ ఫండ్స్కి సంబంధం లేదా ఇంత దారుణం అండి ఇంత పచ్చాబద్ధం అండి రామోజీరావు గారు అని ఒక్కరన్నా అన్నారా ఇది ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో వేశాడు ఇన్ నెల నుంచి నేను ప్రతి ప్రెస్ మీట్లో ఉంటాను ఒక్కడ నాకు సపోర్ట్ కూడా రాలేదండి సపోర్ట్ వచ్చి నిజమే కదా రామోజీరావు కాదని అనడం తప్పు కదా అలా అండి కోర్టులో వేసి కోర్టులో వేస్తే అది పెర్జురీ అట్రాక్ట్ అవుతుంది కదా రేపు వేసిన రాజాజీ గారి పరిస్థితి ఏంటి మరి దాన్ని తప్పనరు నా తప్పుట మొన్న ఇక్కడ విజయవాడలోనే మీటింగ్ పెట్టి పానే ఉంది మీటింగ్ పెట్టుకోవచ్చు ఎవరికో తీసుకొచ్చి ఆడిటర్ అరెస్ట్ చేస్తే ఆడిటర్లు అందరూ మీటింగ్ పెడతారు తప్పే లేదు ఎందుకంటే వాళ్ళకు యూనియన్ ఉంటుంది వాళ్ళందరూ కలిసి ఇదేంటి అన్యాయం మా ఆడిటర్ని ఎందుకు తీసుకెళ్లారు మీటింగ్ పెట్టుకోవచ్చు ఆ మీటింగ్లో ఏంటి ఈ అరుణ్ కుమార్ అన్నవాడికి జగన్ చేసే నేరాలు ఏం కనబడవు ఒక్క రామోజీరావు చేసినవి కనబడతాయి చంద్రబాబు చేసిన నేరాలు ఏమైనా ఈనాటికి కనబడ్డాయా చంద్రబాబు గారి పరిపాలనప్పుడు ఇప్పుడు జరిగిన తప్పులు ఏమైనా ఈనాటికి కనబడ్డాయా నేను డైరెక్ట్గా ఇన్నేళ్ల నుంచి కొట్టుకు చూస్తుంటే పదేళ్ల నుంచి కోర్టులో కేసేసి ఆ కేసులో ఏపీ రీఆర్గనైజేషన్ కేసులో స్టేట్ గవర్నమెంట్ని ఎఫిడేవిట్ ఏంటి రా అని చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా వెళ్ళి కలిసి ఆయన అడిగాను ఏంటంటే ఏపీ రీఆర్గనైజేషన్ తప్పుగా చేశారండి ఇదిగో మొత్తం బుక్ చదవండి తప్పుగా చేశారు దీని మీద నేను కోర్టులో కేసేశాను నేను సరిపోను మీరు గవర్నమెంట్ వచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఎస్ వీడు చెప్పింది రైటే అని మీరు ఒక అఫిడేవిట్ వేయండి రైటే కదా ముందు మీరు చూడండి అంటే ఆయన మొత్తం నా ఎదురుకుండానే చదివాడు చూశాడు కరెక్టేనండి నాకు తెలియదు ఈ సంగతి ఎంత దారుణం జరిగిందా వేస్తున్నాం కోర్టులను మీరు వెంటనే ఢిల్లీ వెళ్ళండి ఢిల్లీలో మా ఎంపీలకి చెప్తున్నాను కోర్టులో వేయడము పార్లమెంట్లో మూవ్ చేయడము రెండు జరుగుతున్నాయని చెప్పాడు నేను ఎస్తా అనుకుని వెళ్ళాను కానీ జరగలే అది ఈ జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నేను కలవేలేదు ఒక ప్రెస్ మీట్లో చెప్పాను ఏమని జగన్మోహన్ రెడ్డి ఆ కేసులో కనుక నువ్వు ఎఫిడేవిట్ అయిపోతే నీకు చంద్రబాబుకి ఏ తేడా లేదనుకుంటాను నేను ఆ కేసులో ఎఫిడేవిట్ చేయడానికి నీకేంటి అభ్యంతరం నిజమైతే కరెక్టే వీడు చెప్పింది నేను నేను చెప్పిన తప్పు అయితే తప్పు అని సేమ్ చంద్రబాబు నాయుడు గారిని నేను అడిగాను అదే అడిగాను వేశాడు ఎఫిడేవిట్ నాకు గాను ఏం చేయాలి నేను ఇన్ని నుంచి పదేళ్ళ నుంచి కొట్టుదొస్తున్న కేసులో నాకు సపోర్ట్గా వేసినవని మొన్నటి నుంచి నేను అతను తప్పునని నేను చెప్పాలా మీరు రోజు చెప్తున్నారుగా మీరు ఈనాడులో రోజు ఎట్లని ఇస్తున్నారు కదా ఉన్నా లేకపోయినా అన్ని చేస్తున్నారు నేను చెప్పాలంట వీడికి ఇంకేం అని ఏమో స్టేట్కి సంబంధించి నా సొంతానికి ఏమైనా చేశాడా స్టేట్కి సంబంధించి అఫిడేవిట్ వేసాడు ఆగండి రెండు మూడు నెలలు ఎందుకు కంగారు పెప్పుతారు వెంటనే నేను మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి నేను సపోర్ట్ చేస్తే ఎప్పుడు మాట్లాడా ఈవేళ నా చేత ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి మంచి మాట ఒకటి అనిపించి వీడిని ఇటో ఇటో ఎటో వెళ్ళిపోవాలి మజ్జిగా కుదరదు వాళ్ళకి వస్తే తెలుగుదేశంలోకి వచ్చా లేకపోతే వైసీపీలో గడిపోవు ఇది ఎక్కడ గొడవ ఇది సంబంధం దీనికి దానికి ఏంటంటే సంబంధం అసలు మారదర్శి గొడవలో వాళ్ళు చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నది పూర్తిగా చట్టవిరుద్ధంగా నడుపుతున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు చిట్ ఫండ్ యాక్ట్ మాకు వర్తించదు మేము కంపెనీ యాక్ట్ ప్రకారం నడుపుతున్నాం అని చెప్పి వాళ్ళకి సిఐడి పోలీస్కి చెప్పారు వాళ్ళు పేపర్లో రాయించింది మొత్తం రాశారు వాళ్ళు ఇలా కుదరదు ఇది కంపెనీ యాక్ట్ ప్రకారం నడవటం కుదరదు ఏదైతే చిట్ ఫండ్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ప్రకారమే నడవాలి అని సరే ఏం చేస్తారు అన్నది కోర్టు మళ్ళీ ప్రసాద్ గారు చెప్పినట్టు కోర్టుకి వెళ్ళిన తర్వాత రకరకాలుగా ఉంటుంది మొన్న ఇక్కడ ఇక్కడే చూశాను మన కోర్టులో మీరు కూడా ఉన్నారు ఆవేళ ప్రసాద్ గారు ఆయన పెద్ద ప్లేయర్ ఒక ఆయన వచ్చాడు ఒకసారి వచ్చి పదిహేను లక్షలు తీసుకుంటాడు పదిహేను లక్షలు తీసుకుని వచ్చి ఏది ఏది ఏదో జీవో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఆ జీవోకు వ్యతిరేకంగా తీసుకొచ్చాడు జివో నెంబర్ వన్ రెండు రోజులు నడిచింది ఆ పదిహేను లక్షల ప్లేడర్ గారు వచ్చి అమెరికా ఇరాక్ వారి చెప్పాడు గుర్తుంది కదండి గంటసేపు అమెరికా ఇరాక్ వారు ఎలా జరిగింది అటు గన్లు ఇటు తుపాకులు చచ్చినట్టు జడ్జి గారు అలా కూర్చుని వినాలి ఎందుకంటే వాడు పదిహేను లక్షలు తీసుకుని వచ్చాడు ఎందుకే ఇదంటే మళ్ళీ ఇల్లు ఫీల్ అవుతారు నేను మేము చెప్తుంటే లేదని మొత్తం చెప్పాడు చెప్పు ఆఖమన్నాడు అంటే ఆ రోజున జార్జ్ బుష్ ఏమన్నాడు చట్టాలు దేశం కోసం నోట్ డౌన్ నేను కూడా అదే చెప్తున్నా దీనికోసం ఇరాక్ వారంతా ఎందుకు చెప్పండి అన్ని కోర్టు కేసులు పోయి మొత్తం అందరు కేసులు ఉన్నవాడు ప్రసాద్ గారు ఎలాంటి వాళ్ళు చంపేశాడు రోజు అంతా తినేశాడు ఇరాక్ వారు చెప్పాడు మనం ఉక్రెయిన్ వారు చెప్పాడు ఏంటి జీవో వన్ గురించి ఇలా పెద్ద పెద్ద ప్లేడర్లు వస్తారు రన్నాయి రన్నాయి రన్నయ్యా అక్కడికి జడ్జీలకేమో తలట్టు కూర్చుంటారు ఏంట్రా మనకి కర్మని ఇలాంటి కేసులు వచ్చేవాడికి నాలు అడిచిల్నాడు ఎవడో లేచినప్పుడు సార్ మా కేసులు అంటే పదా ఏం కేసుది నెక్స్ట్ నెక్స్ట్ మంత్ చూసుకుందాం పో అంటాడు అలాగే పదిహేడు ఇన్నేళ్ళు జరిగింది ఇన్నేళ్ళు నడుచుకుంటూ వచ్చింది ఈవేళ సరే జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి చీఫ్ గా వచ్చి మార్గదర్శి ఫైనాన్షియల్స్లో ఒక ఎఫిడేవిట్ వేసాడు కాబట్టి సుప్రీంకోర్టులో ఆ వేళ లేకపోతే కొట్టేదు ఎందుకంటే నేనేంటి సంబంధం నాకు నేను ఓన్లీ కంప్లైంట్ అంతే తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఏం మాట్లాడలే మొన్న మన తెలంగాణ ఈనాడు వేరు మన ఈనాడు వేరు ఒకసారి ఎప్పుడైనా తెలంగాణ ఈనాడు చూడండి నెట్లో ఉంది నెట్లో తెలంగాణ ఈనాడు చూడొచ్చు రెండు రోజుల కితం రాశారు అసలు భారతదేశంలో తాజ్మహల్ అన్నది ఎంత అద్భుతమైనటువంటి కట్టడమో హైదరాబాద్ సెక్రటేరియట్ మన కేసీఆర్ గారు కట్టింది అంతకన్నా గొప్ప కట్టడంట దాని ఫోటోలు లోపలికి నడుస్తుంటే మయసభ ఏమిటిది ఏంటంటే కేసులో ఆయనకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన కానీ అక్కడ వచ్చి నాకు సపోర్ట్గా వేస్తాడేమో ఎఫిడేవిట్ మొన్న ఒకళ్ళతో వేసాడు ఇంకా ఎఫిడేవిట్ వేయలే ఏమో కేసీఆర్ కానీ ఇది అతను కూడా ఏమో అరుణ్ కుమార్ చెప్పిందని కూడా ఆలోచించండి ఒక ఎఫిడేవిట్ వేస్తాడేమో మన పరిస్థితి ఏంటని మయసభ కింద మొత్తం మార్చేశాడు మార్చేసి ఇంకా పొగడ్డం రాస్తారు వాళ్ళు అయితే కేసీఆర్ అంతకన్నా ఇది అనుకోండి జాదూ అందుకని మనం ఏం చేస్తాడో ఇంకా అప్పుడే ఏం చెప్పద్దు చూడాలి ఈ కేసుకి సంబంధించి నేను అడ్వకేట్స్కి కానీ ఆడిటర్స్కి కానీ ఎవరికైనా చెప్పేది ఏంటంటే మీరు డెఫినెట్గా మీ ప్రొటెస్టులు తెలియజేయచ్చు కానీ మీరు కొంచెం అట్లీస్ట్ మీ మనస్సులో ఉన్న ఇది కరెక్టా కాదా అన్నది ఆలోచించండి ఇదే ఒక వేరే వ్యక్తి చేస్తే ఎలా బిహేవ్ చేస్తుంది ప్రభుత్వం ఎలా తీసుకెళ్లి లోపలేస్తారు ఎలా ఇంటరాగ్రేట్ చేస్తారో మన రామోజీరావు గారు ఉన్నారు ఆయన పడుకుని ఉన్నాడు పడుకుంటే వెళ్ళి చచ్చినట్టు వెళ్ళి చుట్టూ కూర్చొని రాసుకుని వచ్చారు చట్టం ముందు అందరం సమానమే అంటాం అది పచ్చి బూతు ఏమి కాదు అది చట్టం ముందు ఏమి సమానం కాదు డబ్బులు ఉన్నవాడి చేతిలో చట్టం ఎలా కావాలంటే అలా ఆడుతుంది డబ్బులు లేకపోతే ఇంతే సంగతులు వెళ్ళారు రాసుకొచ్చారు నాకు అభ్యంతరం లేదు ఎందుకంటే ఆయన పెద్ద ఆయన ఆయన కోడలు లేడీ ఇద్దరు ఇంటికి వెళ్ళాడారు అసలు ఎవరినైనా నేను అదే చేయమంటాను ఎవరినైనా సరే పోలీసు నేను అడిగేది ఏంటంటే ఇలాంటి నేరాల్లో ఏవో మర్డర్ కేసులో రౌడీజం ఇంకోటి అలాంటి నేరాలు వేరు ఇలాంటి నేరాల్లో ఆర్థిక నేరాల్లో ఎక్కడైతే డబ్బులు పే చేస్తారంటున్నారు కాబట్టి మీ దానిలో పోలీస్ స్టేషన్కి పిలవలసిన పనే లేదు అలాగే మీకు ఆడిటర్స్కి మీకు ఇచ్చిన నోటీస్ ఒక ఫ్రెండ్ ఆడిటర్ గారు పంపించారు నాకు దాంట్లో చూశాను ఏంట్రై నోటీస్ అంటే ఆఖరి ఉంది వీళ్ళు రిక్వెస్ట్ అని ఉంది పోలీసు రిక్వెస్ట్ చేశారు వాళ్ళని వచ్చి మా ఆఫీస్కి పలానా రోజున మీరు వచ్చి మీరు చెప్పినట్టయితే మేము రికార్డ్ చేసుకుంటామని వీళ్ళు దాని గురించి మళ్ళీ మీటింగ్ పెట్టారో కోర్టులో వేసాం చూస్తాం వీళ్ళ సంగతి అని చెప్పారు క్లియర్గా డివిజన్ తెలిసిపోతుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకులు ఎవరు వ్యతిరేకులందరూ ఈనాడిని అడిగి ఈనాడిని పొగుడుతూ ఒక స్టేట్మెంట్ ఇస్తేనే వాళ్ళు వ్యతిరేకుల కింద లెక్క లేకపోతే ఒప్పుకోరు లేకపోతే జనసేన ఎందుకు ఇవ్వాలి జనసేన ఇవ్వాల్సిన పని లేదు జనసేన పార్టీ కూడా రామోజీరావు గారి మీద ఇలా వెళ్ళటం చాలా తప్పు చాలా అంటే ఆ రామోజీరావు గారు చేస్తున్నదని జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడు అన్నవాడే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం కమ్యూనిస్టులు చెప్పేశారు సరే టీడీపీ అయితే వాళ్ళదే పార్టీ జనసేన కూడా చెప్పేసింది కొత్తగా ఏదైనా పార్టీ పెడితే ఈనాడులో రావాలనుకుంటే డైరెక్ట్గా చెప్పాలి ఈనాడు పేపర్ చాలా గొప్ప పేపర్ అయిపోయింది మన దురదృష్టం ఏంటంటే ఈనాడు పేపరు ఎలాంటి వాల్యూస్ మెయింటైన్ చేస్తుందో ఒక ఉదాహరణ చెప్తాను పేపర్లు అంటే న్యూస్ చెప్పాలి రెండు వేల తొమ్మిదిలో ఈ మార్గదర్శి గొడవ అయిన తర్వాత నేను పార్లమెంట్కి పోటీ చేశాను మీకు తెలుసు ఈనాడు అందరం చదువుతాం ఈనాడు పేపర్లో జిల్లా ఎడిషన్లో అక్కడ లోకల్ క్యాండిడెట్ రాజమండ్రి క్యాండిడేట్ విజయవాడ క్యాండిడేట్ ఎవరు ఎంపీ క్యాండిడేట్లు ఒక పెద్ద వేసేవాడు ఓ పేపర్లో వేసి కాంగ్రెస్ తెలుగుదేశం పిఆర్పి బీజేపీ ఈ నాలుగు పార్టీకి చెందిన క్యాండిడేట్లు రాయటం వీళ్ళు అంటే కొంచెం ఫ్రేలో ఉన్న పార్టీలని ఫోటో వేసి వాళ్ళ చరిత్ర రాయటం నాలుగు అలా అన్ని చోట్ల రాశారు రాజమండ్రి వచ్చేటప్పటికి మాత్రం మూడు పేర్లు రాశారు మురళీమోహను కృష్ణవరాజు రాజు నేను లేను నేను కాంగ్రెస్ క్యాండిడేట్ సిట్టింగ్ ఎంపీని నా పేరు లేదు వాళ్ళ ముగ్గురి మధ్య పోటీ ఇంత సంకుచితంగా నడిపేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా పైపెచ్ మార్గదర్శింది అని నేను ఎప్పుడైనా ఏమన్నా అన్నాను కానీ ఈనాడుని ఎప్పుడు అన్నది ఈ విషయం కూడా ఇప్పుడే చెప్తున్నా ఎందుకంటే నాకు ఎవరో ఫ్రెండ్ పట్టుకొచ్చి మొత్తం అప్పటి పేపర్లు అన్నీ ఇచ్చాడు ఇచ్చి ఒక ఎగ్జిబిషన్ పెట్టి ఇప్పుడు నువ్వు విపరీతంగా వస్తారు చోట ప్రతి ఊరికి పంపించి ఈనాడు ఎలా రాస్తుంది ఏది నా మీద రాసినవే కేవలం నాకు వ్యతిరేకంగా ఎలక్షన్ టైంలో రాసినవన్నీ అది ఎందుకు దాచించాడో పాపం ఆయన దాచించి పట్టుకొచ్చి చూపించాడు గుర్తుందిగా ఆయన పట్టుకొచ్చి చూపించాడు ఇవన్నీ వేసి మీరు చూపించండి ఎందుకో రామోజీరావు గారు ఒక ఐకాన్ అయిపోయారు అలా ఉండాలి ఆహా ఓ ఈ గ్రేట్ ఆయనకి చట్టాలు లేవు ఏం లేవు అలా కావాలంటే అలా బతకచ్చండి బతికితే అలా బతకాలండి ఆయన్ని సపోర్ట్ చేస్తే ఒక పెద్ద గ్యాంగ్ ఆ గ్యాంగ్ అంతా కూడా బాగా క్యాష్ ఉన్నవాళ్ళే వాళ్ళందరూ ఆయన సపోర్ట్ ఎస్ ఈయన తప్పు చేయడు ఈయన తప్పు చేసినా తప్పు కాదు ఈయన ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన పని లేదు ఈ ఇది కానీ మనం అరికట్టకపోతే ఎందుకంటే మనం రామోజీరావు గారి మీద దర్శనం కొద్ది కాదు ఇందాక ప్రసాద్ గారు చెప్పారు మాఫియాలకు తయారవుతాయి ఒక అది చూసుకుని ఓహో అలా ఉంటే చాలా కది అనమాట మనం అసలు చట్టం గట్టం ఏమి లెక్క చేయకుండా తిరుగుతుంటే ప్రజల్లో చాలా పొలకబడి రా మనకి ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు ఈ దేశంలో ప్రజలు ఈ రకంగానే ఉండాలనుకుంటున్నారు అని సబ్స్క్రైబ్ డాక్ట్